Welcome to Mega nine T V. నేను కావ్య. తిరుపతి జిల్లాలో ఏనుగులు మరోసారి బీభత్సం సృష్టించాయి. ఈ ఘటనలో ఓ కౌలు రైతు మృతి చెందాడు. నిన్న రాత్రి చిన్న గొట్టిగల్లు మండలం చిట్టెచర్లలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణరెడ్డి అందిస్తారు.
తిరుపతి జిల్లాలో ఏనుగులు మరోసారి బీభత్సం సృష్టించాయి. తిరుపతి జిల్లా పరిధిలోని చంద్రగిరి నియోజకవర్గం చిన్నగొట్టికల్లు మండలం దాసరిగూడానికి సంబంధించిన ఓ రైతును ఏనుగులు తొక్కి చంపడం ఆ గ్రామంలో తీవ్ర విషాదాన్ని నెలకొల్పింది. గత కొద్ది రోజులుగా ఏనుగుల సంచారం తిరుపతి, చిత్తూరు జిల్లాలో పరిధిలో ఎక్కువగా ఉండడంతో రైతులు భీతిల్లిపోతున్నారు. పగలు రాత్రి అని తేడా లేకుండా ఏనుగులు ఒక పంట పొలాలపైకి, గ్రామాలపైకి రావడంతో ఒక రైతులు భీతిల్లిపోతున్నారు. అంటే ఏనుగులను నిలువరించడంలో అటు అటవీ శాఖ అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారని చెప్పి కూడా ఒక రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు జనవరి పంతొమ్మిదో తారీఖు నారవారిపల్లిలోని ఉప సర్పంచ్ రాకేష్ను కూడా ఇదే విధంగా ఏనుగులు దాడిలో తొక్కి చంపాయి. ఆ తర్వాత అన్నమయ్య జిల్లాకు సంబంధించి ఓబులవారిపల్లి పల్లిలో ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన ముగ్గురు వ్యక్తుల్ని ఏనుగులు తొక్కి చంపడం కూడా జరిగాయి. ఆ తర్వాత నిన్న రాత్రి చంద్రగిరి నియోజకవర్గం చిన్నగొట్టికల్లు మండలంలోని దాసరిగూడానికి సంబంధించిన అరవై ఐదు సంవత్సరాల వయసు గల కౌలు రైతు సిద్ధయ్యను కూడా ఏనుగులు దాడిలో మృతి చెందడం కూడా జరిగింది. అంటే ఏనుగులు వరుస దాడులతో ఇక రైతులు భీతిల్లిపోతున్నారు. అదేవిధంగా గత కొద్ది కాలంగా ఏనుగుల సంచారం కూడా ఈ యొక్క శేషాచల అటవీ ప్రాంతంతో పాటు ఈ యొక్క అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో ఎక్కువగా ఉండడంతో రైతులు, కౌలు రైతులు ముఖ్యంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. పంట పొలాలు పోవాలంటే కూడా భయపడుతున్నారు. అయితే గత కొద్ది రోజులుగా ఇక వేసవి తీవ్రత ఎక్కువగా ఉండడం కారణంగా కూడా ఈ యొక్క ఏనుగులు అటవీ ప్రాంతాలను వదిలి ఒక జనవాసాల్లోకి రావడం కూడా జరుగుతుంది. అంటే త్రాగునీరు, ఆహారం కోసం అవి వెతుక్కుంటూ అంటే అటవీ ప్రాంతాలకు సమీపంలో ఉన్న ఈ యొక్క పంట పొలాల్లోకి వచ్చి యొక్క దాడులు తెగబడుతున్నాయి. మరోవైపు వాటిని నిలువరించడానికి ట్రెంచ్లు ఏర్పాటు చేయాలని, అలాగే సోలార్ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా అటవీ శాఖ అధికారులు చెప్తున్నారే కానీ కానీ వాటికి కార్యరూపం దాల్చకపోవడంతో ఇక రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఓవైపు పంట నష్టంతో పాటు మరోవైపు ఆస్తి నష్టంతో పాటు మరోవైపు ప్రాణ నష్టం కూడా జరుగుతుండడంతో రైతులు చాలా కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి, అలాగే ప్రభుత్వం స్పందించి వెంటనే ఒక ఏనుగుల పంట పొలాలపైకి రాకుండా ఉండే విధంగా కూడా ట్రెంచ్లను ఏర్పాటు చేయాలని, అలాగే సోలార్ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా రైతులు కోరుతున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, mega nine T V, Tirupati.